Hi hello friends, welcome back to our channel Sangam Lakshmi vlogs. ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరందరూ బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు మీ అందరితో మరొక వీడియో షేర్ చేసుకోవడానికి మీ ముందుకైతే వచ్చేసానండి. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఫస్ట్ టైం కనుక ఛానల్ని చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. ఈరోజు వీడియో వచ్చేసి ఈవినింగ్ నుంచి స్టార్ట్ చేశానండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైం అనమాట. పిల్లలకి స్నాక్స్ అయితే చేస్తూ ఉన్నాను. ఈ పండక్కి, సంక్రాంతి పండక్కి అన్నీ ఉంటాయి కదండి ఇంట్లో, చక్రాలు, వరిసెలు, చెక్కలు, స్వీట్ ఐటమ్స్ కానీ అన్నీ ఉంటాయి. కానీ అవన్నీ వద్దంట, కొంచెం స్పెషల్గా ఏమైనా చేసి పెట్టమన్నారు. ఇంకా ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి చూస్తే కోడిగుడ్లు అయితే రెడీగా ఉన్నాయండి. ఇంకా చెరొకటి ఆమ్లెట్ వేసేద్దాంలే అని చెప్పేసి ఆమ్లెట్ కోసం ప్రిపేర్ చేస్తూ ఉన్నారనమాట. సో వాళ్ళు వచ్చే లోపే చేసేయాలండి. వాళ్ళు వచ్చాక కనుక వంటగదిలో వాళ్ళకి స్నాక్స్ రెడీ చేస్తూ ఉన్నారనుకోండి, ఇప్పటిదాకా ఏం చేసావమ్మా, మేము వచ్చిన తర్వాతే మొదలు పెడతావని ఇంకా అంటూ ఉంటారు. అరుణ్ అయితే వాడు స్కూల్ నుంచి రాగానే పాలు ఇచ్చేసామనుకోండి, ఇంకా సైలెంట్గా టీవీ ముందు కూర్చోవడం కానీ ఇంటి ముందుకు వెళ్ళి ఆడుకుంటూ ఉంటాడు. ముందు మెయిన్గా వాడికి ఏంటంటే పాలు ఇవ్వాలి బూస్ట్ కలిపి. సో అప్పుడు వాడు కూల్ అవుతాడనమాట. ఇంకా ఆ రోజు పాలు లేవు, బూస్ట్ అయిపోయింది అంటే ఇంకా ఆ రోజు కొంచెం చిరాకు పడుతూ ఉంటాడనమాట. సో ఫస్ట్ నుంచి కూడా అలా అలవాటైపోయింది అరుణ్కి. ఇంకా రేవతికి మాత్రం పాలంటే ఇంకా ఉరికెత్తిద్ది అనమాట. ఇంకా మనకి ఒక హాఫ్ అన్ అవర్ పట్టిద్దంటే తనకు పాలు పట్టడం. తన కోసం ఏమైనా ఒక్కొక్క రోజు ఒక్కొక్క స్నాక్స్ స్పెషల్గా ఉండాలన్నమాట. మళ్ళీ ఒకటే రోజు పెట్టామనుకోండి, ఇప్పుడు సంక్రాంతి పండక్కి అరిసెలు, చక్రాలు ఇవన్నీ చేసుకుంటాం కదండి. సో అవి పెట్టామనుకోండి, రోజు ఇవే పెడతావా, ఇవి అయిపోయేదాకా కూడా ఇవే పెడుతూ ఉంటావా, నువ్వు స్పెషల్గా ఏం చేసి పెట్టావా అంటూ ఉంటుంది. సో అందుకని చెప్పేసి ఇది 4 days 5 days కూడా చక్కగా అరిసెలు తిన్నారులేండి. అరిసెలు చక్రాలు అవి తిన్నారు. ఇంకా బోర్ కొట్టేసిందనమాట. ఇంకా చక్రాలు అరిసెలు కానీ ముట్టుకోవట్లేదు, స్పెషల్గా ఏమైనా చేసి పెట్టు అంటున్నారు. ఇంకా స్పెషల్గా అని ఇంక వెతుకుతూ ఉంటే ఇంక ఇలా కోడిగుడ్లు అయితే కనిపించాయి. సర్లే చెరోడి ఆమ్లెట్ వేసామనుకోండి ఇంకా తింటారులే. అయితే పిల్లలు వచ్చాక వేసామనుకోండి చెరు రెండు అడుగుతారనమాట. ఇంకా రెండే ఉన్నాయి కోడిగుడ్లు అని చెప్పేసి చెరో ఒకటి వేసామనుకోండి ఇంకా అంతటితో ఆగిపోతారు. లేకపోతే ఇంకా మళ్ళీ రెండు తింటే గ్యాస్ స్టవ్లో ఏమైనా వస్తుందేమోనని చెప్పేసి ఇంకా చెరో ఒకటి వేసిన తర్వాత కొన్ని గొట్టాలు ఉన్నాయి, ఇంకా అవి ఇచ్చేసేద్దాంలే అని చెప్పేసి చెరో ఒకటి ఆమ్లెట్ అయితే వేస్తూ ఉన్నానండి. సో ఆమ్లెట్ అయితే చాలా అంటే చాలా ఇష్టం అనమాట రేవతికి. సో అరుణ్ అయితే ఈ మధ్య అలవాటు చేసుకున్నాడండి. ఫస్ట్ అయితే వాడు ఆమ్లెట్ స్మెల్ కానీ కోడిగుడ్డు ఉడకబెట్టింది కానీ తినేవాడు కాదు. ఇప్పటికి కూడా కోడిగుడ్డు ఉడకబెడితే తినడండి. ఆమ్లెట్ అయితే కొంచెం ఉప్పు కారం అవన్నీ వేస్తాం కదా, కొంచెం అది స్మెల్ వాడికి పడదనమాట, కోడిగుడ్డు స్మెల్. ఇది కొంచెం పాలు పోసామనుకోండి ఆ స్మెల్ కూడా రాకుండా ఉంటుంది. అయితే పాలు లేవులేండి. సో ఉప్పు కారం పసుపు వేసేసి అలా పోసేసాను. కోడిగుడ్డు బ్రేక్ చేసిన తర్వాత ఉప్పు కారం డైరెక్ట్గా వేస్తాం కదండి, దానివల్ల ఏంటంటే మనకు కారం అనేది దాంట్లో మెల్ట్ అవ్వదన్నమాట. అంటే గడ్డలు గడ్డలుగా ఉంటుంది, అక్కడక్కడ ఉప్పు కూడా తగులుతూ ఉంటుంది, రెండు కరగవన్నమాట. అందుకని చెప్పేసి 2 స్పూన్ల వాటర్లో కొంచెం ఉప్పు కారం పసుపు కొన్ని పాలు వేసుకొని బాగా మెల్ట్ చేసుకొని మనం కోడిగుడ్డు బ్రేక్ చేసాం కదా, దాంట్లో వేసుకొని కలుపుకొని ఇలా ఆమ్లెట్ వేసామనుకోండి, మనకి ఎక్కడా కూడా ఉప్పు కానీ కారం కానీ తగలకుండా చక్కగా మొత్తం కూడా కలిసిపోయిద్ది అనమాట. ఇంకా పిల్లలకైతే అలాగే వేస్తానండి. అప్పుడు ఒకసారి అలా డైరెక్ట్గా కోడిగుడ్లో వేసినప్పుడు కారం కారంగా ఉప్పు ఉప్పుగా ఒక చోటే వచ్చేసిందంట. సో అప్పటి నుంచి అలా వేస్తూ ఉంటే బాగానే ఉంది. ఒకసారి తెలియని వాళ్ళు ఉంటే మీరు కూడా ట్రై చేయండి. ఆమ్లెట్ తినేసి గొట్టాలు ఇచ్చేసానండి, ఇంకా తింటూ ఉన్నారు. ఇంకా రేవతి అయితే సూపర్గా ఉంది ఆమ్లెట్ అని చెప్తూ ఉంది. ఇంకా గొట్టాలు తినేసిన తర్వాత పిల్లలిద్దరూ కూడా ఇంటి ముందుకెళ్ళి ఆడుకుంటూ ఉన్నారు. ఇక దోశల పిండి అయితే మిక్సీ పట్టాలండి. 2 కప్పుల మినపగుళ్ళకి 6 కప్పుల బియ్యం అయితే పోసాను. అంటే కప్పుకి 3 కప్పులు అనమాట. 2.5 పోసినా 3 పోసినా ఏం కాదండి. ఇంకా అంతకన్నా ఎక్కువ పోసామనుకోండి ఇంకా గట్టిగా ఉంటాయి దోశలు. గ్రైండర్ అనుకోండి కప్పుకు 4 కప్పులు పోసినా కానీ మెత్తగా వస్తాయి. ఈరోజు అన్నం వేయట్లేదు, దోశల పిండిలో అటుకులు వేస్తున్నాను అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టేసుకున్నాను. అటుకులు వేయడం వల్ల ఏంటంటే పిండి తెల్లగా ఉంటుంది, దోశలు కూడా స్పంజీగా వస్తున్నాయి. సో నేను ఒకసారి ఏం చేశానంటే అటుకులు అన్నం రెండు వేసానండి, అప్పుడు గట్టిగా అయిపోయింది. సో వరిపిండి ఎక్కువ అవడం వల్ల అలా జరిగిందనమాట. మీరు కనుక అటుకులు కానీ అన్నం కానీ రెండిట్లో ఏదో ఒకటి వేసుకోండి. నేనైతే ఇప్పుడు అటుకులు వేస్తున్నాను. సో ఇంకా మిక్సీ పడుతూ ఉన్నాను అనమాట. మెంతులు కూడా నానబెట్టేసుకున్నాను, సపరేట్గా నానబెట్టేసుకున్నానండి. ఎందుకంటే బియ్యంలో వేసామనుకోండి మళ్ళీ దాంట్లో విటమిన్స్ అన్నీ పోతాయని కడిగేటప్పుడు మెంతులు అటుకులు అన్నీ కూడా సపరేట్గా నానబెట్టుకున్నాను అనమాట. ఇంకా మిక్సీ వేస్తూ ఉన్నాను. పిండి మిక్సీ పడుతూ ఉంటే రూమ్లో గట్టిగా అరుపులు వినిపిస్తున్నాయండి. సో పిల్లలిద్దరూ అరుస్తూ ఉన్నారనమాట గట్టిగా. ఏంటా అని రూమ్లోకి వెళ్ళి చూస్తే ఇదిగోండి డార్క్ ఫ్యాంటసీ క్రీమ్ బిస్కెట్లు ఉంటాయి కదండి, సో వాటి కోసం కొట్టుకుంటూ ఉన్నారనమాట. మామయ్య గారు సారపాక నుంచి వచ్చేటప్పుడు చెరొకటి తీసుకొచ్చారు. అరుణేమో నేను రేపు తింటానని చెప్పేసి వాడు దాచిపెట్టుకున్నాడు. రేవతి ఇది ఓపెన్ చేసి షేర్ చేసుకుందామా అంటున్నాడు. దానికి కోపం వచ్చేసి నీదైతే దాచిపెట్టుకుంటావు నాది తింటావా అని చెప్పేసి ఇది అరుస్తూ ఉందన్నమాట గట్టిగా. ఇంకా ఇద్దరికి ఎవరిది వాళ్ళు తినేసేయండి అని చెప్పాను. ఇంకా తినేసిన తర్వాత హోంవర్క్లు అయితే చేపిస్తూ ఉన్నానండి.
శక్తి, బల్.
శక్తి, బల్.
ఈరోజు స్కూల్ చదివించినది విఖ్యాత్. ఇక్కడ దగ్గర చదువు. విశ్వ, సంసార్, విఖ్యాత్, మషహూర్, హమేషా, సదా, గ్రీష్మ, గ్రీష్మ, గమ్ర, శక్తి, బల్.
విశ్వ, సంసార్, విఖ్యాత్, మషహూర్, హమేషా, సదా, గ్రీష్మ, గ్రీష్మ, గమ్ర, శక్తి, బల్.
మళ్ళీ ఒకసారి చదువు. వచ్చినాయి చూసి చదవడం నీకు వచ్చినాయా? మరి చూసి చదువు. మళ్ళీ పక్కన తిప్పుతావు ఎందుకు ఊరక? విశ్వ
ఇది రీడ్ చేయకూడదు.
అవి మనకి రీడ్ చేసింది కదా ఆల్రెడీ. మార్గ్, రాహ్, రాస్తా.
రాసుకున్నారు.
పిల్లలు హోంవర్క్ చేస్తూ ఉండగానే ఇంటి ముందు ఆంటీ స్వీట్ చక్రాలు అయితే తీసుకొచ్చిందండి. అంటే బెల్లం పాకం వేసి చేశారు చక్రాలు. మేము ఎప్పుడు చేసుకోలేము లేండి, మామూలు చక్రాలు చేస్తాం కానీ ఇట్లాగా పాకం పట్టేసి ఎప్పుడు చేయలేదు. అందుకని ఆంటీ కొన్ని తీసుకొచ్చింది పిల్లలు తింటారని చెప్పేసి. అయితే గాజు కప్పులో తీసుకొచ్చిందండి. అదేమో అటు ఇటు లాగుతూ ఉంది రేవతి, అది ఎక్కడ పగిలిపోద్దేమో నాకు భయం వేస్తుంది. అంతలోకి ఆంటీని ప్లేట్ తీసుకురమ్మంటే తీసుకొచ్చి ఇచ్చింది. సో ఇంకా ప్లేట్లో వేసుకొని పెట్టేస్తే ఇంకా తినేశారు. అరుణ్కి స్వీట్ అంతగా ఇష్టం ఉండదు, సో అందుకని చెప్పేసి వాడు తినలేదు. రేవతి మొత్తం లాగిచ్చేసింది. ఇంకా అక్కడి నుంచి ఇదిగోండి ఇది వచ్చేసి ఇంకా మార్నింగ్ వ్లాగ్ అనమాట. నిన్నటి వీడియో ఈరోజు వీడియో అండి. సో ఇంకా మార్నింగ్ వచ్చేసి నేను మెంతి కషాయం అయితే తాగుతూ ఉన్నానండి. రాత్రే నానబెట్టేసుకున్నాను మెంతులు, ఉదయాన్నే ఫిల్టర్ చేసుకొని తాగుతూ ఉన్నాను. పరగడుపున మెంతి నీళ్ళు తాగటం వల్ల మలబద్ధకం ఉండదండి. శీతాకాలంలో చాలామందికి కూడా చుండ్రు సమస్య ఉంటుంది కదా, ఇలా మెంతులు నానబెట్టి తాగటం వల్ల చుండ్రు కూడా రాదు, ఉన్నా కానీ తగ్గుతుందనమాట. అయితే నానబెట్టిన మెంతులు తాగటం వల్ల షుగర్ అదుపులో ఉంటుంది. కొంతమంది అయితే పచ్చివే కచాపచాగా నమిలేసి వాటర్ తాగేస్తారు, కొంతమంది ఇవి చేదుగా ఉంటాయని చెప్పేసి నానబెట్టేసుకొని ఇలా తాగేస్తారనమాట. ఇప్పుడు నేనెందుకు ఇలా తాగుతూ ఉన్నానంటే హెయిర్ ఫాల్ అయితే ఈ మధ్య బాగా అవుతుందండి. సో దానికోసం అని చెప్పేసి ఒక 3 డేస్ ఒక్కొక్కసారి మారుస్తూ ఉంటాను కదా. ఒకసారి ఏమో కరివేపాకు కషాయం తాగుతూ ఉంటానండి 3 డేస్కి ఒకసారి. ఇప్పుడేమో మెంతులు నానబెట్టేసి ఫిల్టర్ చేసుకొని తాగుతూ ఉన్నాను కదా. అప్పుడప్పుడేమో గోరువెచ్చని నీళ్ళలో హనీ వేసుకొని తాగుతూ ఉంటాను. సో ఒక్కొక్క 3 డేస్కి మారుతూ ఉంటుందన్నమాట. ఇప్పుడు మెంతులు తాగేసాను కదా, మా వారికి ఇస్తానంటే వద్దన్నారు, తనకి కాఫీ పెట్టి ఇచ్చేయమన్నారు. సో తనకి కాఫీ ఇచ్చేసిన తర్వాత రాత్రి దోశపిండి మిక్సీ పట్టాం కదండి. ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి దోశలండి. ఇంకా దాంట్లోకి అల్లం పల్లి చట్నీ అయితే చేస్తూ ఉన్నానండి. పేరైతే కొత్తగా ఉంది ఏంటి అనుకుంటున్నారా? పేరే కదండి, చట్నీ కూడా చాలా కొత్తగా ఉంటుంది. ఇంతవరకు మీరు ఎప్పుడూ తిని ఉండరు. ఒకసారి ఇలాగా నేను చెప్పినట్టు చేసేయండి, చట్నీ అయితే సూపర్గా ఉంటుంది. దోశలు అయితే 2 తినేవాళ్ళు 4 తింటారనమాట. సో చట్నీ అంత బాగుంటుంది. సో చట్నీ వచ్చేసి పచ్చిమిర్చి అయితే వేయించుకోవాలండి ఫస్ట్, తర్వాత పల్లీలు, అల్లం, ఈ 3 వేయించుకుంటే సరిపోతుంది. పల్లీలు అయితే చాలా తక్కువగా పడతాయండి, ఒక గుప్పెడు పల్లీలు అయితే సరిపోతాయి. అంటే పచ్చిమిర్చి మీకు కారానికి తగ్గట్టుగా వేసుకోండి. ఇంకా చింతపండు, బెల్లం, ఇంకా చిన్నులపాయ, జీలకర్ర ఇవన్నీ కూడా ఫస్ట్ రఫ్గా మిక్సీ పట్టేసి కొంచెం వాటర్ పోసేసి ఇదిగోండి ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లో తీసుకోండి. మీకు కావాలంటే తాలింపు వేసుకోవచ్చు, నేనైతే అన్నీ వేయించినవే కాబట్టి తాలింపు అయితే వేసుకోలేదు. సో చింతపండు, బెల్లం మీరు చూసి వేసుకోండి, మరి తీయగా ఉన్న పుల్లగా ఉన్న బాగుండదు కాబట్టి మనకి కారానికి తగ్గట్టుగా చింతపండు బెల్లం ఉంటే చట్నీ టేస్ట్ బాగుంటుంది అనమాట. నేను చెప్పినట్టు అన్నీ కరెక్ట్గా వేసి చేశారనుకోండి, చట్నీ అయితే మళ్ళీ మళ్ళీ అడిగి వేయించుకుంటారు. దోశలు 2 అయితే చట్నీ అంతా ఖాళీ చేస్తారనమాట. టేస్ట్ అయితే అంత బాగుంటుందండి. నేను ఎక్కువగా ఈ అల్లం పల్లి పచ్చడి చేస్తానండి. సో ఎక్కువగా చేసినప్పుడు ఇంకా డబ్బాలో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. నాకైతే 4 డేస్ దాకా వస్తుందండి. సో ఇంకా మా వదిన వచ్చినా కానీ మా అమ్మగారు వచ్చినా కానీ ఈ పచ్చడి మరీ అడిగి మరీ మరీ చేయించుకుంటారండి. సో వాళ్ళకు కూడా చాలా ఇష్టం అనమాట. సో అక్కడి నుంచి అయితే మా అత్తయ్య గారు మామయ్య గారి కోసం మిల్లెట్ ఇడ్లీ అయితే వేసింది, చూసారు కదా. ఇంకా చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఇక్కడ పిల్లలకైతే దోశలు పోస్తూ ఉన్నాను. ఈరోజు లంచ్ బాక్స్లోకి పులిహోర అనమాట. రైస్ కూడా కడిగి పెట్టేశానండి, ఉడుకుతూ ఉంది. చింతపండు గుజ్జు కూడా ఫ్రిడ్జ్లో నుంచి తీసి బయట పెట్టేశాను ఒక హాఫ్ అన్ అవర్ ముందే. అంటే నేను సరుకులు తెచ్చినప్పుడే ఒక హాఫ్ కేజీ దాకా ఉడకబెట్టేసి పక్కన పెట్టేసుకుంటాను, అది ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఇంక ఇట్లాగా కూరగాయలు లేనప్పుడు కానీ పిల్లలు అడిగినప్పుడు కానీ త్వరగా అయిపోతుందని చెప్పేసి ఇలాగా పులిహోర చేస్తూ ఉంటారనమాట. నిన్న అరుణ్ అడిగాడు పులిహోర చేయమని చెప్పేసి. సో ఇంకా పిల్లలు అడిగారు కదా, లంచ్ బాక్స్లో కూడా త్వరగా అయిపోతుందని చెప్పేసి ఇంకా ఈరోజు పులిహోర అయితే చేస్తూ ఉన్నానండి. ఇంకా దోశలు కూడా పోసేసాను. ఒక్కొక్కరిగా ఇచ్చేస్తూ ఉన్నారనమాట. హాల్లో టీవీ పెట్టుకొని చూస్తూ తింటూ ఉన్నారు. ఇంక ఈ లోపు పులిహోర కూడా చేసేసామనుకోండి, ఒక పని అయిపోతుంది. టైం వచ్చేసి 8 అవుతుందండి. మనకి 8:45కి 8:30కి అలా వస్తుందన్నమాట ఆటో. సో 5 మినిట్స్ ముందే రెడీ చేయాలి కదా, సో అందుకని చెప్పేసి త్వరగా చేయాలని ఇక్కడ పులిహోర తాలింపు కోసం అన్నీ రెడీగా పెట్టుకున్నారనమాట ముందే. పులిహోరలోకి తాలింపు వచ్చేసి పల్లీలు, మినపగుళ్ళు, పచ్చిశనగపప్పు, ఆవాలండి. సో పసుపు నేను తాలింపులోనే వేసేస్తాను, అంటే నేను చింతపండు గుజ్జులో వేయలేదు, అందుకని తాలింపులో వేసేస్తాను. ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు అంతేనండి. ఇంకా తాలింపు వేసేస్తే పులిహోర అయితే రెడీ అయిపోతుంది. మనకి చింతపండు గుజ్జు రెడీగా ఉంది కాబట్టి సో ఇంకా కలిపేసుకోవడమే అనమాట. పులిహోర అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా బాక్సులో కూడా పెట్టేస్తూ ఉన్నాను. ఇంక ఈ మధ్యలో పిల్లలకి స్నానాలు కూడా పోపించేసానులేండి. సో ఇంకా రేవతి అయితే నా బాక్స్లో కొంచెం ఎక్కువ పెట్టమ్మా, నా ఫ్రెండ్స్ అడుగుతూ ఉంటారని చెప్తూ ఉంది, షేర్ చేసుకుంటారంట వాళ్ళు. సో ఇంకా అలా బాక్సులు పెట్టేసిన తర్వాత బ్యాగుల దగ్గర పెట్టేశాను. ఇంకా పిల్లలు కూడా రెడీ అయ్యారండి, ఇంటి ముందుకు వెళ్ళారు, ఆడుకుంటూ ఉన్నారనమాట. ఇంకా నేను త్వరగా రెడీ చేస్తూ ఉంటానండి హడావుడిగా. వాళ్ళేమో ఎప్పుడు అంటూ ఉంటారనమాట, నువ్వు తొందరగా రెడీ చేస్తావు, ఆటో లేట్గా వస్తుందని చెప్పేసి. ఈరోజు కూడా ఒక 5 మినిట్స్ లేట్గా వచ్చింది. ఇదిగోండి ఇంటి ముందు శుక్రవారం అనమాట ఈ వీడియో వచ్చేసి. ఇలా ముగ్గులు అయితే పెట్టేశాను.
అక్కడ మాస్క్ చూడండి ఎలా తొలగించారు.
కరోనా స్టార్ట్ కాబట్టి ఇంట్లో ఉన్న మాస్కులన్నీ బయట పెట్టేసి వేడి నీళ్ళలో ఉతికేసి ఆరబెట్టేసాం. ఇంకా రోజు కూడా పెట్టుకోవాలి. మా తెగిద్దాయి.
అరుణ్ రెడీ అయిపోయి ఇంటి ముందుకు వచ్చాడండి. ఏంటా తల దూకోలేదంటే అది దూకున్నా ఒకలానే ఉంటుంది, దూకోకపోయినా ఒకలానే ఉంటుంది అని చెప్తూ ఉన్నాడనమాట. ఇక దువ్యాన్ని తీసుకొచ్చి నేను దూతూ ఉంటే నా దగ్గర లాక్కొని నేను దూకుంటానులే నువ్వు వీడియో తీయని చెప్పేసి, అదిగోండి చూడండి వీడియో కోసం ఇలా ఆడబట్టిస్తూ ఉన్నాడనమాట. ఇంకా అలాగా రెడీ అయిపోయాడు అరుణ్. ఇంకా పిల్లలిద్దరూ రెడీ అయిపోయారని చెప్పాను కదా, ఇంటి ముందు ఇసుకుంది కదండి, ఇంకా ఆ ఇసుకలో రాళ్ళు మొత్తం ఏరేసి ఇంటి ముందు పెట్టేస్తారు చూడండి ఎన్ని రాళ్ళు. ఇప్పుడు ఒక రాయి చూద్దామన్నా కానీ ఇంటి ముందు ఒక్క రాయి కూడా ఉండదండి, మొత్తం ఏరేశారు. ఇంకా మెట్ల పక్కన అయితే 2 సంచుల నిండా రాళ్ళు పెట్టేశారు. ఈ రాళ్ళు మొత్తం ఏం చేస్తారా అని అడిగితే వాటన్నిటికీ కూడా కలర్స్ కలర్స్గా రంగులు వేస్తారంట, పెయింటింగ్ లాగా వేసేసి అవన్నీ కూడా ఇంట్లో తాబేలు ఉందండి, ఒక టబ్బు కొనేసి తాబేలు కోసమే ఒక టబ్బు కొన్నామండి. దాంట్లో తాబేలు పెట్టేస్తున్నాం అనమాట. రోజు వాటర్ చేంజ్ చేస్తూ ఉంటాడు అరుణ్, దాంట్లో పోసేస్తాడంట. ఆ రంగురంగు రాళ్ళు మొత్తం కూడా దాంట్లో పోసేస్తాను, సో కలర్ఫుల్గా ఉంటుంది చూడటానికి అంటూ ఉన్నాడు.
Good catch Revathi, good catch. ఇప్పుడు బాగా ఆడుతున్నారు.
దానికి చెట్టు కింద పడిపోయింది. బాగానే ఉంది. ఆన్ చేశాను.
ఆటో అయితే ఇంకా రాలేదండి. ఇంకా పిల్లలైతే ఆడుకుంటూ ఉన్నారు. ఈ లోపు ఇంటి ముందు ఆంటీ పిలుస్తూ ఉందన్నమాట. బంతిపూలు బాగా పూసాయి, ఇక్కడ నుంచొని ఫోటోలు దిద్దుగాని రా లక్ష్మి అని నన్ను కూడా పిలిచింది. ఇంకా పిల్లలైతే వెళ్ళి అదిగోండి బంతి చెట్లు ఉన్నాయి కదా, బంతి చెట్ల దగ్గర నుంచొని ఫోటోలు దిగుతూ ఉన్నారు. కొన్ని క్లిప్స్ అయితే తీశానండి. అయితే అరుణ్ ఏమో బెగబెట్టేశాడు, రేవతి ఏమో స్టిల్స్ దిగుతూ ఉందన్నమాట. తనకి ఫొటోస్ అన్నా కానీ వీడియోస్ అన్నా కానీ బాగా ఇంట్రెస్ట్. సో ఆంటీ చిన్న ప్లేస్లోనే చాలా మొక్కలు అయితే వేసుకుందండి, చూశారు కదా. సో దొండపాదులు, మిరప చెట్లు, టమాటా చెట్లు, చిన్న చిన్న మొక్కలు అయితే వేసుకుంది. ఒక్కతేనండి ఆంటీ. సో తనకి ఇంకా కూరగాయలు బయట కొనుక్కునే పని లేదనమాట, ఇంట్లోనే సరిపోతాయి అన్నమాట కూరగాయలు. అయితే బీరకాయలు, ఆనపకాయలు కూడా పెట్టింది, కానీ మొన్న వర్షాల వల్ల అయితే మొత్తం పాడైపోయాయండి. సో ఇప్పుడైతే దొండకాయలు, చిక్కుడుకాయలు అయితే కాస్తూ ఉన్నాయండి. వంకాయలు అయితే ఇప్పుడు పూత మీద ఉన్నాయి. అలాగే టమాటాలు కూడా ఉన్నాయండి. ఇంకా పచ్చిమిర్చి. ఆంటీకి అయితే బయట కూరగాయలు కొనుక్కునే పని ఉండదు, ఇంక ఇంట్లోకి సరిపోతాయి అన్నమాట. కొంచెం ప్లేస్లోనే కూరగాయ మొక్కలు అయితే పండించుకుంటూ ఉందండి. దాంతోపాటుగా పూల మొక్కలు కూడా కొన్ని ఉన్నాయండి. బంతిపూలు, చుక్కమల్లెలు, గుండు మల్లెలు, గులాబీలు కూడా ఉన్నాయండి. కనకాంబరాలు కూడా ఒక 2-3 చెట్లు ఉన్నాయి. అవి అప్పుడప్పుడు పూసినప్పుడు మాల కట్టమని చెప్పేసి రేవతికి ఇస్తూ ఉంటుంది. రోజు అయితే ఒక గులాబీ ఇస్తుందండి. రోజుకి ఒక 2, 1 పూస్తున్నాయంట. సో రేవతి రోజు స్కూల్కి వెళ్తూ ఉంటుంది కదా, ఒకటి గులాబీ అయితే ఇస్తూ ఉందన్నమాట. ఇంకా పిల్లలు స్కూల్కి అయితే వెళ్ళారండి. ఆటో వచ్చేసింది. ఈ రోజు ఒక పావు గంట లేటుగా వచ్చేసిందండి. సో మధ్యలో లేట్ అయిందంట దారిలో, దానివల్ల ఒక పావు గంట లేటుగా వచ్చింది. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత మా వారు వచ్చారు గడియారం పట్టుకొని. ఇది ఫ్రేమ్ బాగుంది, నాకు ఈ కలర్ అంటే ఇష్టం అని చెప్తూ ఉన్నారు, కాఫీ కలరు. మా ఇంట్లో చైర్స్ కానీ, ఫోటో ఫ్రేమ్స్ కానీ, మిర్రర్స్ కున్న చుట్టూ ఫ్రేమ్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా కాఫీ కలర్లోనే ఉంటాయి. సో ఈ కలర్ అంటే మా వారికి చాలా ఇష్టం అండి. సో అందుకని ఆ కలర్ తీసుకున్నారు. ఇంట్లో అయితే చిన్నది ఒకటి ఉంది ఈ గడియారం. అయితే ఇది ఎందుకు అంటే వెటర్నరీ హాస్పిటల్కి గిఫ్ట్గా ఇస్తున్నారనమాట. దాంట్లో మా వారి పేరు ప్రింటింగ్ చేయించుకొని పెద్దగా తీసుకున్నారనమాట గడియారం. అదైతే హాస్పిటల్కి గిఫ్ట్గా ఇద్దామని చెప్పేసి తీసుకొచ్చారు. ఇంకా అక్కడి నుంచి అయితే ఇదిగోండి ఎవరి పనులకు వాళ్ళు వెళ్ళిపోయారు. ఇల్లంతా మాప్ పెట్టేద్దామని చెప్పేసి మొత్తం క్లీన్ చేస్తూ ఉన్నానండి. అయితే దీంట్లోకి ఒక షాంపూ అయితే వేసానండి. ఆ టబ్లోకి కొంచెం పసుపు వేసాను, కొంచెం అంటే ఒక స్పూన్ పసుపు, ఒక 4-5 డ్రాప్స్ డెటాయిలు, ఒక హాఫ్ స్పూన్ దాకా కళ్ళుప్పు అనమాట. ఇలా వేసుకొని క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఇంట్లోకి ఈగలు రాకుండా ఉంటాయి మెయిన్గా. సో అందుకని చెప్పేసి అలా చేస్తూ ఉంటాను. ఇప్పుడు ఇదంతా క్లీన్ చేసిన తర్వాత ఒక 2 డేస్ తర్వాత మళ్ళీ మామూలుగా వాటర్తో క్లీన్ చేస్తానండి. తర్వాత షాంపూ అలాగా. అయితే వర్షాకాలంలో ఏంటంటే కొంచెం కర్పూరం స్మెల్ వస్తుంది కదా, మంచి స్మెల్ వస్తుంది అని చెప్పేసి కర్పూరం, షాంపూ, నిమ్మకాయ మొత్తం కొంచెం హీట్ చేసేసి వేసామనుకోండి, ఇల్లంతా కూడా ఒక గంట దాకా కూడా మంచి సువాసన అయితే వస్తుందండి. ఇప్పుడైతే షాంపూ, డెటాయిలు, పసుపు, కొంచెం కల్లుప్పు అనమాట, అంతే. కల్లుప్పు కూడా ఎక్కువ వేసుకోమాకండి, వేసుకోవడం వల్ల జిగురుగా అనిపిస్తుంది, కొంచెమే వేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల కల్లుప్పు నీట్గా ఉంటుంది అనమాట ఫ్లోరు. అంతేకాకుండా మనకి బయట పిల్లలు తిరిగి వస్తారు కదండి, వాళ్ళ మీద దిష్టి ఏమైనా ఉన్నా కానీ పోతుందని అంటూ ఉంటారు కదా. సో దానికోసం అయితే నేను క్లీన్ చేస్తున్నప్పుడల్లా కొంచెం ఒక హాఫ్ స్పూన్ కల్లుపు అయితే వేస్తానండి. సో నీట్గా ఉంటుందన్నమాట ఫ్లోర్. ఈ కల్లుపు వేయడం వల్ల మట్టి మరకలు ఉన్నా కానీ జిడ్డు మరకలు ఉన్నా కానీ ఒక 2 టైమ్స్ రఫ్ చేసామనుకోండి మనకి ఫ్లోర్ కూడా నీట్గా తెల్లగా ఉంటుందన్నమాట. మనకి 3 డేస్ వరకు కూడా ఫ్లోర్ అనేది స్మూత్గా ఉంటుంది. సో ఒకసారి ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే ట్రై చేసి చూడండి. ఇల్లంతా మాప్ పెట్టేసిన తర్వాత అత్తయ్య గారు నేను కలిసి చిక్కుడుకాయలు అయితే కోసామండి. కేజీ దాకా వచ్చాయి. ఇద్దరం కలిసి తొడలైతే తీసాము. ఇంకా కొన్ని ఉన్నాయి, అత్తయ్య అయితే తీస్తూ ఉంది. ఈ లోపు నేను ఫ్రెష్ అయిపోయి టమాటా పచ్చడి చేద్దామని చెప్పేసి ఇదిగోండి పచ్చిమిర్చి అయితే స్టవ్ మీద పెట్టేశాను, వేగుతూ ఉన్నాయి. ఇక టమాటాలు కట్ చేస్తూ ఉన్నానమాట. ఇంకా అవి వేగేలోపు ఇవి కట్ చేయొచ్చు అని చెప్పేసి ఇంకా నేతి బీరకాయలు అయితే 2 తీసుకొచ్చిందండి అత్తయ్య, చెట్టువే, మా చెట్టువే. సో ఇప్పుడిప్పుడే కాస్తూ ఉన్నాయన్నమాట. మొన్న ఒకసారి ఒక 10 కాయల దాకా వచ్చాయి. తర్వాత మళ్ళీ అప్పుడొకటి అప్పుడొకటి కాస్తూ ఉందన్నమాట. ఈ రోజు అయితే 2 నేతి బీరకాయలు అయితే కోసిందనమాట అత్తయ్య. రెండే ఉన్నాయండి చెట్టుకి, ఇంకా మళ్ళీ పిందెలు ఉన్నాయన్నమాట. రెండిట్లో కూడా ఒకటి పెద్దగా ఉంది, ఒకటేమో కొంచెం చిన్నగా ఉందన్నమాట. ఇంకా పెద్దగా ఉన్న కాయ వేసేద్దాంలా అని చెప్పి పక్కన పెట్టేశాను. ఇక పచ్చిమిర్చి అయితే వేగిపోయాయండి. టమాటాలు కూడా సన్నగా కట్ చేసి వేస్తూ ఉన్నానమాట. ఇంకా 2 టమాటాలు అయితే కట్ చేయాలి. సో ఇవి మగ్గేలోపు వేసేయచ్చులే అని చెప్పేసి అలాగా కోస్తూ ఉన్నానమాట. అయితే ఇంకా ఒకటి బీరకాయ అయితే పక్కన పెట్టేశాను, ఇంకొకటి అయితే కట్ చేశాను అనమాట. బీరకాయ నీళ్ళల్లో వేశాను. ఇక టమాటాలు మగ్గుతూ ఉండగానే మనం కట్ చేసుకున్న బీరకాయలు ఉంటాయి కదా, అవి కూడా వేసేసుకున్నాం అనుకోండి, రెండు ఈవెన్గా వేగుతూ ఉంటాయి కదా. మనకి బీరకాయ నేతి బీరకాయలో వాటర్ ఫుల్గా వస్తుందండి. టమాటాలు నేతి బీరకాయలు రెండు కలిపి వండేమనుకోండి ఇంకా వాటర్ అయితే చెప్పనక్కర్లేదు, మీరే చూస్తారు. సో చూసారు కదా, ఇంత ఫుల్ వాటర్ అయితే వచ్చేసిందండి. ఇంకా హై ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేసామనుకోండి ఇంకా వాటర్ వచ్చేస్తుంది. సాల్ట్ వేసామనుకోండి ఇంకా వాటర్ ఎక్కువ వస్తుందని చెప్పేసి నేను సాల్ట్ అయితే వేయలేదు. ఇంకా హై ఫ్లేమ్లో పెట్టేసి దగ్గరుండి తిప్పుతూ ఉన్నానండి. మంట హై ఫ్లేమ్లో పెట్టాం కదా, సో మాడిపోతుందని చెప్పేసి మధ్య మధ్యలో అలా తిప్పుతూ ఉన్నాను. ఒక పక్కన అత్తయ్య చిక్కుడుకాయ కర్రీ అయితే చేస్తూ ఉందనమాట. ఎప్పుడు చిక్కుడుకాయ కర్రీ అన్నా మా అత్తయ్య గారే చేస్తారని చెప్తూ ఉంటాను కదండి. ఈరోజు మా అత్తయ్య గారు చేస్తూ ఉన్నారు. అయితే నేను వీడియో తీశానమాట. మా అత్తయ్య గారు సో లేట్ అయిపోయింది ఇప్పుడు వద్దులే, తర్వాత ఎప్పుడైనా చేద్దాంలే అన్నది. కానీ సో ఇంకా ఈరోజు వీడియో ఆన్ చేశాను కదా, మళ్ళీ వేరే వేరే రోజు ఎందుకులే అని చెప్పేసి సో ఈరోజు మీతో షేర్ చేసుకోవాలనిపించింది. ఇంకా ఇదిగోండి ఎక్కువగా ఆయిల్ పోసుకుందనమాట. ఇంకా ఆవాలు, జీలకర్ర అంతే. ఇంకా ఎండుమిర్చి, చిన్నులపాయలు అయితే చిక్కుడుకాయ కర్రీకి ఎక్కువగా పట్టిద్దంట. కొంచెం ఒక ఎల్లిపాయ మొత్తం వేసేసింది. గర్భాలు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా పొట్టు చేసి ఒక ఎల్లిపాయ మొత్తం వేసేసుకుందండి. మా అత్తయ్య గారు తాలింపు వేస్తుంటేనే చిక్కుడుకాయ కర్రీ మంచి వాసన అయితే వస్తుందండి. తాలింపు మంచిగా వేగితేనే కర్రీ మొత్తం కూడా టేస్ట్ బాగుంటుందంట, ఏ కర్రీ అయినా కానీ. సో చిక్కుడుకాయ కర్రీ ఒకటి, టమాటా పప్పు ఒకటి, పులుసులండి. అసలు ఏ కర్రీ చేసినా కానీ మా అత్తయ్య గారు బాగా చేస్తారు. అందులో మెయిన్గా ఏంటంటే చిక్కుడుకాయ కర్రీ, టమాటా పప్పు, పులుసులు ఇవైతే మాత్రం చాలా అంటే చాలా బాగుంటాయండి. కొన్ని అయితే నాకు నేర్పించింది. సో కొన్ని నేర్పించినా కానీ అత్తయ్య చేసిన టేస్ట్ రాదనమాట. దాంట్లో చిక్కుడుకాయ కర్రీ ఒకటి. సో మా వారు చిక్కుడుకాయ కర్రీ అంటేనే అమ్మనే చేయాలి అని అంటారు. సో ఇంకా చిక్కుడుకాయలు కోసేసి తొడాలు తీసి ఇచ్చేసాను అనుకోండి, మా అత్తయ్య గారే చేస్తారు. అయితే నూనె కొంచెం ఎక్కువగా పట్టిద్దంట చిక్కుడుకాయ కర్రీలో. ఇంకా ఎక్కువగా వేసుకొని చిన్నులపాయలు ఎక్కువగా ఉండాలంట, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి అంతేనండి. ఇంకా తాలింపు అంతా బాగా వేగిన తర్వాత మనం కట్ చేసుకున్న చిక్కుడుకాయలు ఉన్నాయి కదండి, అవన్నీ కూడా వేసుకొని 10 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మగ్గనివ్వాలండి. అలా మగ్గిన తర్వాత ఒకసారి మొత్తం కూడా నూనె ముక్కలకన్నీ పట్టే విధంగా కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇంకా తర్వాత అది మగ్గుతూ ఉంటుందన్నమాట. మూత పెట్టేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టాలి మంట వచ్చేసి, ఎందుకంటే చిక్కుడుకాయ తొక్క మందంగా ఉంటుంది కాబట్టి అది ఉడికేసరికి ఇంకా లేట్ అవుతుంది కాబట్టి కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని దగ్గరుండి అప్పుడప్పుడు చూసుకుంటూ ఉండాలి. ఇంక ఇక్కడ పక్కన వచ్చేసి టమాటా గుజ్జు అయితే ఉడికిపోయిందండి. అయితే ఆ వాటర్ అంతా డ్రై అయిపోయేసరికి ఒక హాఫ్ అన్ అవర్ అయితే పట్టిందండి. ఇక హై ఫ్లేమ్లో పెట్టేసి గరిటె పట్టుకొని తిప్పుతూనే ఉన్నాను. చింతపండు కూడా పెట్టేశాను అనమాట. చింతపండు కొంచెం మగ్గాలని చెప్పేసి మూత పెట్టేశాను. ఇంకా చింతపండు కూడా మగ్గిపోయింది. ఇంకా టమాటా గుజ్జు రెడీ అయిపోయింది అనమాట మనకి. పచ్చిమిర్చి పేస్ట్ అయితే ముందే పట్టేశానండి, లేట్ అయిపోతుందని చెప్పేసి. అయితే తేజ పచ్చిమిర్చి అనమాట. సో ఘాట్ ఎక్కువగా ఉందని చెప్పేసి కొంచెం పేస్ట్ అయితే తీసి పక్కన పెట్టేశాను. సో ఫస్టే చిన్నులపాయలు జీలకర్ర వేసేసి ఒక రఫ్గా మిక్సీ పట్టేశాను. పేస్ట్ అయితే పక్కన పెట్టేశాను. ఇక గుజ్జు కూడా ఉంది కదా టమాటా గుజ్జు, అది కూడా మిక్సీ పట్టేశానండి. టేస్ట్ అయితే సూపర్ ఉందన్నమాట. నేను ముందుగానే పచ్చిమిర్చి పేస్ట్ తీయడం మంచిదైంది, లేకపోతే ఇంకా ఘాట్ ఎక్కువగా ఉండేది. ఇప్పుడైతే కరెక్ట్గా సరిపోయిందనమాట. ఇంకా మా అత్తయ్య గారిని టేస్ట్ చూడమని చెప్తూ ఉన్నానండి. అయితే కొంచెం ఉప్పు తక్కువైందని చెప్తూ ఉందన్నమాట. ఇంకా తర్వాత అంటే ఒక్కొక్కరు ఉప్పు ఎక్కువ తింటారు, ఒక్కొక్కరు తక్కువ తింటారు కదా, సో తినేటప్పుడు కలుపుకోవచ్చులే అని చెప్పేసి ఇంకా బాక్స్లోకి మొత్తం కూడా తీసేసానండి. నిజంగా మా ఇంట్లో చిక్కుడుకాయ కర్రీ అంటే ఇంకా టమాటాలు లేకపోయినా అప్పటికప్పుడు తీసుకొచ్చి టమాటా పచ్చడి చేయాల్సిందేనండి. అంటే ఈ రెండు కాంబినేషన్ చాలా బాగుంటుందండి. సో నాకు కూడా ఇక్కడికి వచ్చాకే అలవాటైంది. ఇదిగోండి ఇంకా అయితే చిక్కుడుకాయ కర్రీ అయితే ఒక హాఫ్ లీటర్ అయితే వాటర్ పోసేసింది అత్తయ్య. ఇంకా కారం కూడా వేసేసింది. ఈ వాటర్ మొత్తం డ్రై అయిపోయే వరకు హై ఫ్లేమ్లో పెట్టేసి బాగా మగ్గించుకోవాలి. తొక్క మందంగా ఉంటుంది కాబట్టి ఇది బాగా మెత్తగా అయిపోవాలన్నమాట. ఒకసారి వాటర్ పోసేసి కారం వేసేసాం కాబట్టి మొత్తం కలయబెట్టుకోవాలి. ఇంకా అలా హై ఫ్లేమ్లో పెట్టేసి వాటర్ అంతా డ్రై అయిపోయిన తర్వాత ఇంక ఇదిగోండి చిక్కుడుకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. పొగలు కక్కుతూ ఉంది కదా, సో అప్పటికి 12 అవుతుందండి. మా వారేమో ఆకలి ఆకలి అంటున్నారు, ఇంక అందుకని ఫాస్ట్గా అలా చేసేసాము. ఈసారి ఇంకా నీట్గా వీడియో తీసినప్పుడు చిక్కుడుకాయ కర్రీ చూపిస్తాలేండి. నేను చూపిద్దాం అనుకున్నాను కానీ చెప్పాను కదా లేట్ అయిపోయిందని చెప్పేసి లంచ్ టైము త్వరగా కాని చేసాము. నేనైతే ఇంక తినేస్తున్నానండి. అన్నీ వేడివేడిగా ఉన్నాయండి. అన్నం కూడా అప్పుడే ఉడికిపోయిందండి. సో ఇంకా అన్నం కాలుతూ ఉంది, ఒక పక్కన టమాటా పచ్చడి కూడా కొంచెం వేడిగానే ఉంది. అంటే గుజ్జు కొంచెం వేడిగా ఉన్నప్పుడు ఇంకా మిక్సీ పట్టేశానండి. మా వారు ఆకలి అంటున్నారని చెప్పేసి గుజ్జు వేడిగా ఉన్నప్పుడే మిక్సీ పట్టేశాను. ఇంకా చిక్కుడుకాయ కర్రీ చూశారు కదా, పొగలు కక్కుతూ ఉందన్నమాట. సో ఇంకా అంత వేడివేడిగా ఉన్న అన్నంలో అన్నీ కూడా వేడివేడిగా తింటూ ఉంటే ఇంకొకటి ఇంకొకటి అలా ముద్ద ముద్దలు వెళ్ళిపోతూ ఉన్నాయన్నమాట. సో ఈరోజు బ్లాగ్ అయితే ఇది ఫ్రెండ్స్, నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. ఫస్ట్ టైం కనుక ఛానల్ని చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం సపోర్ట్ చేయండి. ఉంటాను, ఓకేనా?